Hello everyone, welcome back our channel. ఇదైతే మీషోలో మాకు బాత్రూంలోకి మిర్రర్స్ అయితే ప్లానింగ్లో ఉంది, కానీ మేము అవి ఫిట్ చేయించుకోలేదు. అందుకని చెప్పేసి ఇప్పుడు యూజ్ చేసుకోవడానికి జస్ట్ అలా మేము అంటించడానికి అని చెప్పేసి మిర్రర్స్ ఆర్డర్ పెట్టాను. ఇవి మీషోలో అవి ఎలా ఉంటాయి ఏంటి అంటించిన తర్వాత అనేది వీడియోలో చూడండి.
బాత్రూమ్ కూడా చూపిస్తున్నానా ఏంటి అనుకోకండి, ఎందుకంటే బాత్రూమ్ అనేది కొంచెం పర్సనల్ ఏరియా అయినా సరే ఇది మనం దాచుకోవడానికి ఏమీ లేనప్పుడు చూపించుకోవచ్చు. ఎందుకంటే నేనంత నీట్గా పెట్టుకుంటాను బాత్రూమ్, ఎప్పుడు కూడా అంత డర్టీగా ఉంచుకోను. సో అందుకని చెప్పేసి చూపించాను అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా వీడియోలో, ఈ మిర్రర్ని అయితే నేను మీషో నుంచి ఆర్డర్ పెట్టాను. మనకి పర్ పీస్ వచ్చి 240 అలా పడింది ఒక్కొక్క దానికి. ఇవి రెండు ఆర్డర్ చేశాను, ఒకటి మా బాత్రూంలో సేమ్ యాజ్ it is, మళ్ళీ చిల్డ్రన్స్ బాత్రూంలో ఒకటి పెడదామని చెప్పేసి. ఇంకా ఎక్కడైతే మాకు ఫస్ట్లోనే ప్లానింగ్లో మిర్రర్ ఉంది బాత్రూంలో, కానీ మేము ఏంటంటే ఇంకా కొంచెం వర్క్స్ పెండింగ్ ఉన్నాయని చెప్పేసి ఇంకా మిర్రర్స్ జోలికి పోలేదు.
ఇంకా ఇంట్లో మిర్రర్ వర్క్ ఎప్పుడైతే స్టార్ట్ చేస్తామో అప్పుడే ఇంకా అన్నీ కంప్లీట్ చేసుకోవచ్చు అన్నట్టు ఉంచేసాము. అందుకని చెప్పేసి ఇంకా నేను టెంపరీగా ఈ మిర్రర్ పెట్టుకుంటే బాగుంటుంది కదా అన్నట్టు తెప్పించాను. ఇది అసలు ఎలా ఉంటుందో చూద్దాం. మొత్తం అంతా బాగానే ఉంది, కానీ అసలు ఈ స్టిక్కర్స్ అనేవి ఎందుకు పెట్టారో నాకు అసలు అర్థం కాలేదు. ఎందుకంటే పైన ఆల్మోస్ట్ చాలా నీట్గా ప్యాకింగ్ చేశారు, స్టిక్కర్స్ ఎందుకు పెట్టారు మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఎందుకంటే మా పిల్లలు క్వశ్చన్ బ్యాంక్ టైప్ అనమాట, పైన ఎందుకు పెట్టారు అన్నట్టు అన్నీ అడుగుతారు, నాకు తెలీదు. సో మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. నేనైతే మొత్తం చెప్పాను కదా, మా బాత్రూమ్ అయితే చాలా నీట్గా ఉంచుకుంటాం. ఇక అయితే నేను అద్దం ఫిక్స్ చేస్తున్నాను, అంటే పైన పెట్టాలా లేదంటే నాకు కనిపించేలా పెట్టాలా అనేసి. పైన చూస్తున్నారు కదా వైర్స్, అక్కడి నుంచి అయితే మాకు మిర్రర్లోకి లైటింగ్ వచ్చేటట్టు పెట్టుకున్నాం. మాకు పర్మనెంట్గా ఎప్పుడైతే మిర్రర్ వస్తుందో దానికైతే ఫుల్ లైటింగ్ వస్తుంది చుట్టూ. ఇంకా ఇప్పుడైతే నేను నాకు ఎంతైతే సరిపోతుందో అలా పెట్టుకుంటున్నాను అనమాట. ఇంకా పిల్లలకు కూడా అందదు ఇది.
చాలా నీట్గా బాగుంటుంది.
ఇప్పుడు చాలా బాగుంది కదా మిర్రర్. ఈ మరకలు అనేవి మనం తర్వాత తుడుచుకోవాలి. చాలా బాగుంది.
నేను యాక్చువల్గా ఏమనుకున్నానంటే మిర్రర్ చుట్టూ ఫినిషింగ్ అంత పర్ఫెక్ట్గా రాదేమో, చెయ్యి కట్ అవుతుందేమో అనుకున్నాను. కానీ ఫినిషింగ్ చాలా బాగా వచ్చింది. ఫినిషింగ్ సరిగ్గా రాదేమో, ఎప్పుడైనా మనం టచ్ చేసినా సరే చెయ్యి కట్ అవుతుంది కదా అన్నట్టు ఈ కొమ్మలు అయితే తెప్పించాను. చుట్టూ పెట్టేసి కొంచెం ఎల్ఈడి లైటింగ్ కూడా పెడితే బాగుంటుంది కదా అనేసి. కానీ ఫినిషింగ్ బాగుంది, అయినా సరే ఇంక పెడదామని చెప్పేసి నేను తీస్తున్నాను ఇవన్నీ కూడాను. ఇవన్నీ కూడా మీషోలోనే తెప్పించాను. ఫైనల్గా అయితే ఇలా వచ్చింది. నాకు ఎంత నచ్చేసిందంటే నేను అనుకున్నట్టే వచ్చింది. మీకు కూడా నచ్చిందా కామెంట్ చేయండి. ఎంత బాగుందో కదా అసలు, నాకు చాలా అంటే చాలా నచ్చింది. లైట్ ఆన్ చేసినా సరే ఇలా ఉంది, చాలా బాగుంది. నాకైతే నేను అనుకున్నట్టే వచ్చింది ఫైనల్ లుక్. చాలా అంటే చాలా బాగా నచ్చింది. మరి మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.